హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ గా చేసుకోగలిగే nimmakayapappucharu, బెండకాయ వేపుడిని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మన ఛానల్లో కొత్త ఆవకాయని కప్పు కొలతలతోటి ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా ఉంది. ఎండ్ స్క్రీన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ నిమ్మకాయ పప్పుచారు అయితే శరీరానికి చలువ చేస్తుందండి, చాలా బాగుంటుంది. ముందుగా పప్పుని ఉడికించుకోవడానికి రెండు పులుసు గరిటెలతోటి పెసరపప్పుని తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పును ఉడికించుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు ఇందులోకి నచ్చితే దంచిన వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. చిటికెడు ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ పప్పుచారు ఇలా గరిటె జారుగా ఉంటేనే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇందులోకి మీరు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. పప్పుచారు అనేది ఈ విధంగా బాగా మరగాలి, అప్పుడే రుచి బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయని రసం తీసుకుని వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు బెండకాయ వేపుడిని చూద్దాము. బెండకాయ వేపుడు ఈ విధంగా చేశారంటే జిగురు అనేది అస్సలు రాదండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయలు కడిగిన తర్వాత చిల్లులు జల్లెడలోకి ఒక పది నిమిషాలు ఉంచి ఆరబెట్టుకున్నట్లయితే కట్ చేసేటప్పుడు చేతికి జిగురు అనేది అంటుకోకుండా ఉంటుందండి. ఫ్రై చేసినప్పుడు ఎక్కువగా ముద్ద అయిపోకుండా ఉంటుంది. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్ లో కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా వేగిపోతాయి. మొదటే సాల్ట్ వేయకూడదండి, చివరిలో వేసుకుంటే జిగురు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ ఇంకా కారం వేసుకుని కలుపుకోవాలి. మీకు నచ్చితే చివరిలో దంచిన వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. అంతే, చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా బాగుంటుందండి. పెసరకట్టు ఇంకా అందులోకి కాంబినేషన్ గా ఈ బెండకాయ వేపుడైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా రెసిపీస్ ఇంకా ప్రసాదం రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. Thanks for watching.